స్త్రీలు నెలసరి ఐదవ రోజు దీపం వెలిగించవచ్చా? గుడికి వెళ్ళవచ్చా? అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు ఐదో రోజుతో శుద్ధి అవుతుందా? ఐదో రోజు నుండి వారు పూజలు చేసుకోవచ్చు. నా దీపారాధన, హోమం, దానం ఇలాంటివన్నీ చేసుకోవడానికి అధికారం వస్తుందా? శుద్ధి అయినట్టేనా? ఇది చాలామంది అడుగుతున్నటువంటి మాట. మొదటి మూడు రోజులు కూడా స్త్రీకి ఆ రోజు దోషం ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉంటుంది. సూచిగా ఉండరు కనుక ఎటువంటి దైవ పూజ కార్యాల్లో కూడా పాల్గొనకుండా ఉండాలి. నాలుగో రోజు కూడా దేవుడికి దీపారాధన చేసుకోవడానికి, తాంబూలం పుచ్చుకోవడానికి ఇలాంటి వేటికి పనికిరారు. నాలుగో రోజు కూడా తలకి నూనె పెట్టుకోవడం కానీ, గంధం, కాళ్ళకి పసుపు, కుంకుమ ఇలాంటివి ధరించడం కూడా నాలుగో రోజు చేయకూడదు. ఐదవ రోజు వచ్చేసరికి పూర్తిగా శుద్ధురాలు అవుతుంది. తలార స్నానం చేస్తే అక్కడి నుండి ఆవిడ దేవత కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా అధికారాన్ని పొంది ఉంటుంది. కనుక నిత్య దీపారాధన చేసుకోవచ్చు, కుంకుమ పెట్టుకోవచ్చు, పసుపు రాసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, పూలు పెట్టుకోవచ్చు. దీపారాధన, నిత్య పూజ, దేవాలయానికి వెళ్ళడం, వ్రతాలు, శతాబ్ద కర్మలు పాల్గొనవచ్చు. అన్నింటిలో ఆవిడకు అధికారం వస్తుంది. కనుక ఐదో రోజు నుంచి కూడా వారు శుద్ధులు కిందే లెక్క. ఒక్కోసారి అనారోగ్య కారణాల చేత స్త్రీలకు స్రావం చాలా ఎక్కువ కాలం ఉంటుంది. అటువంటి సందర్భాల్లో అధికంగా కొంతమందికి పది పదిహేను రోజులు శ్రమ అవుతుంది. అప్పుడు కూడా వారికి అశుద్ధం లేదు, అంటే దూరంగా కూర్చొని అవసరం లేదు, స్నానం చేసుకొని ఇంట్లోకి రావచ్చు. మూడు రోజులు మాత్రమే అశుచి ఉంటుంది. మూడు రోజుల పైన సాగుతుంది క్రియ అనుకున్నప్పుడు మాత్రం వారికి అశుచి లేదు, ఇంట్లోకి రావచ్చు, ఇంట్లో ఉండేటువంటి వస్తువులు ముట్టుకోవచ్చు, అంతవరకే తప్ప దేవత కార్యక్రమాల మీద అధికారం రాదు. స్రవం ఎన్నాళ్ళు ఉంటుందో అన్నాళ్ళు కూడా దేవత కార్యక్రమాలకి, పితృదేవత కార్యక్రమాలకి దూరంగా ఉండాలి. Thank you for watching.